ఇవాళ సరి చేసుకుంటా మళ్ళా పోవాలి ముందుకి. రాజధాని నిర్మాణం కానీ, పోలవరం నిర్మాణం కానీ, ఆ రోజున పారిశ్రామిక జరిగినటువంటి పారిశ్రామిక అభివృద్ధి కానీ మొత్తం కుంటుపడిపోయింది. ఇప్పుడు కంప్లీట్ మొత్తం మొదటి నుంచి ఎత్తుకునే పరిస్థితి. అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఇచ్చిన హామీలు, ప్రజలకు ఇచ్చిన హామీలు, సూపర్ సిక్స్ పథకాలు కానీ, ఇంకా అనేక హామీలు, మనం ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి కూడా అమలు చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దాంతోపాటు మళ్ళా వెనుకబడిపోయినటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రజలు నమ్మింది కూడా అదే, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సంక్షేమాన్ని ఇస్తాడు, అభివృద్ధి చేస్తాడు, భవిష్యత్ తరాల గురించి ఆలోచన చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి అసలు ఏమీ లేదు, వాడు దోచుకోవటం తప్ప, ఏదో బటన్ నొక్కి స్కీములు ఇవ్వటం తప్ప నాలుగు స్కీములు అభివృద్ధి కానీ భవిష్యత్తు కానీ ఎవ్వడి గురించి ఆలోచించిన పరిస్థితి లేదు. ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి మన మీద కక్ష సాధింపు చర్యలు, నోరు తెరిస్తే అరెస్టులు, లేకపోతే రుబాబు చేస్తే రౌడీజం చేసి హత్యలు, అత్యాచారాలు, దమనకాండలు రకరకాల సాగించినటువంటి పరిస్థితులు చూసాం. ఇవన్నీ మనమే కాదు, ప్రజలే వెక్స్ అయిపోయారు. ఆ వ్యక్తి అధికారంలో ఉంటే ఈ రాష్ట్రం సర్వనాశనం అనేది గుర్తించారు. చివరి నిమిషం వరకు కూడా ఎక్కడ బయటపడలా, అర్థం కాల. ఎంత సైలెంట్ వేవ్, ప్రజలు ఎంత బ్రహ్మాండమైనటువంటి విజ్ఞతతో ఆలోచన చేసి అవకాశాన్ని మళ్ళీ ఇచ్చారో మన పార్టీకి అనేది గుర్తుంచుకోవాలని అవకాశాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా ప్రజల కోసం వినియోగించాడు. రాష్ట్రంలో ఏమి రాని లేని రాష్ట్రం, అనేక ఒడిదుడుకులు, ఇబ్బందులు ఉన్నాయి, రాజధాని లేదు, ముఖ్యమంత్రి కూర్చోవడానికి కుర్చీ కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో అధికారం ప్రజలు ఇస్తే బ్రహ్మాండమైనటువంటి పరిపాలన, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చేసి చూపించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితిలో మళ్ళా ప్రజలు ఒక విలక్షణమైన తీర్పిచ్చి ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ అని చెప్పి మళ్ళా ప్రజల్లో తిరిగితే, జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇస్తే ఏ పరిస్థితులు వచ్చినాయి అనేది ప్రజలందరూ చూశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ మరి కార్యకర్తలు బలం ఎటువంటితో నిరూపించారు. మన పార్టీకి ఉన్నటువంటి కార్యకర్తల బలం భారతదేశంలో ఏ పార్టీకి లేదని చెప్పడం అతిశయోక్తి కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఒక కుటుంబం ఎన్నో ఒడిదుడుకులు వస్తుంటాయి, పోతుంటాయి. ఏదేమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, పార్టీ అవసరాలు వచ్చినప్పుడు పార్టీ కోసం నిలబడటంలో, త్యాగాలు చేయటంలో తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలకు మించిన వాళ్ళు ఈ దేశంలోనే ఏ రాజకీయ పార్టీకి లేరు. అది మన అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. తొంభై ఐదు వరకు పన్నెండు సంవత్సరాలు ఆయన నాయకత్వం, నలభై మూడేళ్ల ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి అప్రతిహతంగా ఈ పార్టీ వెలుగొందుతూ ఉందంటే చంద్రబాబు నాయుడు గారి దీక్షా దక్షతలు, పట్టుదల దీనికి ప్రధాన కారణం అనేది మీరు గుర్తుంచుకోవాలి.
ఆయన ముందు చూపు, రాష్ట్రం కోసం ఏ విధంగా ముందు చూపుతో ఆలోచన చేస్తాడో పార్టీ గురించి, పార్టీ కార్యకర్తల గురించి, పార్టీ నిర్మాణం గురించి కూడా అదే ఆలోచన చేస్తాడు. ఇలా ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నాడు. గత ఐదారు సంవత్సరాల నుంచి ఆయన తోడు యువ నాయకుడు నారా లోకేష్ గారి తోడు అనేది ఈ రోజున వచ్చిందనేది మనందరం కూడా ప్రధానంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కొత్త పుంతలు తొక్కుతా ఉంది పార్టీ యంత్రాంగం కానీ, పార్టీ నిర్మాణం కానీ, పార్టీని మానిటర్ చేసే విధానం కానీ ఇలా లోకేష్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నాం. ఇలా మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఎన్నికల ముందు చేసుకున్నటువంటి వ్యవస్థ, ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ, బూతులు కానీ, క్లస్టర్లు కానీ, యూనిట్లు కానీ ఇవన్నీ కూడా ఎన్నికల ముందే ఏర్పాటు చేశాం. కుటుంబ సాధికార సారథులన్నీ అంతకుముందే ఏర్పాటు చేశాం. వాటిలో కొన్ని ఒడిదుడుకులున్నా ఖచ్చితంగా ఆ వ్యవస్థ అనేది ఎన్నికలకు కూడా పనిచేస్తుంది అనేది యథార్థం. ఈ రోజున ఆ వ్యవస్థలన్నీ మళ్ళా మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. పటిష్టంగా ఆ వ్యవస్థను తయారు చేసుకోవాలి, అదే వ్యవస్థలో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఒక ప్రతిరోజు నిరంతరం రాజకీయాల్లో ఉండాలంటే ప్రతిరోజు పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏ రోజు వెనకబడితే ఆ రోజు వెనక్కి వెళ్ళటమే. ఎవరైనా అంతే, రాజకీయం అనేది నిరంతర పోరాటం. ఆరాటంతో ముందుకు పోవాలి తప్ప నాకెందుకు లేని కూర్చుంటే మాత్రం వెనక్కి వెళ్తారు. అవన్నీ కూడా ఆలోచన చేయండి. గ్రామాల్లో వర్గాలు, విభేదాలు వీటన్నిటిని పక్కన పెట్టండి. పార్టీ రాబోయే రోజుల్లో దాదాపు తొమ్మిది పది నెలల్లో పంచాయతీ ఎన్నికలు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళా తొమ్మిది పది నెలలకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి. అవకాశాలు ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయి. మీకు తెలుసు, నేనేం కొత్త వ్యక్తిని కాదు. ఈరోజు ఎవరెవరు వచ్చారు ఏంటనేది ఇందాక పార్టీ ఆఫీస్ దగ్గర దిగి ఇక్కడ దాకా నడిచి వస్తున్నా అంటే మొత్తం గమనిస్తూ ఉంటా. ఎవరెవరు వచ్చారు, ఏ ఊరు వాళ్ళు ఎంతమంది వచ్చారు నా మైండ్లో ప్రింట్ చేసుకుంటాను. ఎంతమంది కనపడ్డారు, ఏంటి, ఎవరెవరు, అంత తేలిగ్గా ఉండదు. ప్రతి ఒక్కరిని ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పరిశీలన చేసే జ్ఞానం దేవుడిచ్చాడు. అవకాశం మీరిచ్చారు. మీరిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా మిమ్మల్ని గౌరవిస్తాను, మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను. మీరు అదే విధానంతో మీరు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా పార్టీని ముందుకు తీసుకెళ్లే దానిలో ఏ ప్రతి ఒక్కరు కూడా అవకాశాలు వస్తాయి. చేయగలిగినటువంటి జ్ఞానం నాకుందని మళ్ళీ మళ్ళీ చెప్తూ మీకు నేను కంటిన్యూ మధ్యలో మాట్లాడుతూనే ఉంటాను. ఒక్కొక్క మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఇవాళ అధికారం ఇచ్చినటువంటి ప్రజల నమ్మకాన్ని వమ్ము కాకుండా పరిపాలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా మీరు పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మనం ఈ నియోజకవర్గంలో ఏ విధమైన అభివృద్ధి చేశామో మీకు తెలుసు.
అధికారం ఉంటే ఏ విధంగా ఉంటుంది కార్యకర్తల బలం కానీ నాయకుల బలం కానీ, అధికారం లేనప్పుడు ఎన్ని కష్టాలు పడుతున్నాం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అధికారం అనేది రాజకీయాలకి శాశ్వతంగా ఉండటానికి మనం ప్రయత్నం చేసుకోవాలి ఎప్పుడు కూడా. చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినాయని చెప్పి గబాన తోన్లాడి మాట్లాడటం లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తే మాత్రం ఖచ్చితంగా వ్యక్తులుగా నష్టపోతారు తప్ప వ్యవస్థ ఎప్పుడూ నష్టపోదు అనేది మీరు గుర్తుంచుకోండి. ఎవరితో కూడా వ్యవస్థ ఒక వ్యక్తితో ముడిపడి ఉండదు. ఇది పార్టీ. ఈ పార్టీకి వచ్చినటువంటి క్రైసిస్లు, సంక్షోభాలు, ఇందాక చెప్పాను భారతదేశంలో మనంత పటిష్టమైన పార్టీ, కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ లేదని. సంక్షోభాలు ఎదుర్కొన్న పార్టీ కూడా తెలుగుదేశం పార్టీయే. ఏ రాజకీయ పార్టీ ఎదుర్కొన్నటువంటి సంక్షోభాలు తెలుగుదేశం పార్టీ ఎదుర్కొంది. ప్రతి సంక్షోభాన్ని కూడా దాన్ని కొత్త బొంతలు తొక్కడానికి, అది అవకాశంగా మలుచుకోవడానికి ఈ పార్టీ వినియోగించుకుంది తప్ప ఎక్కడ కూడా వెనకడుగేసింది లేదు, ఇబ్బంది పడింది లేదు. తాత్కాలిక ఇబ్బందులు అనేక రకాలుగా వచ్చినాయి.